Hi, నా పేరు డాక్టర్ శశివర్ధన్ జంజిరాల. నేను interventional cardiologist and endovascular specialist at PACE Hospital, Hitech City. Stenting అనేది ఒక ప్రొసీజర్. లైక్ మనకి బ్లడ్ వెజల్ హార్ట్ కాంట్రాక్ట్ అవ్వాలి అని అంటే హార్ట్కి బ్లడ్ వెజల్ అవసరము. సో ఆ బ్లడ్ వెజల్లో బ్లాకేజ్ వస్తే దాన్ని హార్ట్ అటాక్ అంటాము. ఆ బ్లడ్ వెజల్ని ఓపెన్ చేయడానికి ఒక వైర్ పెట్టి మనం బెలూన్ పెట్టి ఓపెన్ చేస్తాము, దాన్ని బెలూన్ యాంజియోప్లాస్టీ అంటాము. కానీ ఈ బ్లడ్ వెజల్కి ఒక టెండెన్సీ ఏముంటుందంటే అది పడిపోతుంది మళ్ళీ ఎంబటే, దాన్ని రీకాయిల్ అంటాము. ఇప్పుడు ఈ రీకాయిల్ని ప్రివెంట్ చేయడానికి మనం మెటల్ పెడతాము. ఈ మెటల్ని స్టెంట్ అంటాము. ఎందుకు ఆ మెటల్ ఆ ఏదైతే ఆర్టరీ ఉందో ఆ ఆర్టరీ కొలాప్స్ అయిపోతుంది, దాన్ని ప్రివెంట్ చేయడం కోసం మనం పెడుతున్నాము యూజువల్లీ. సో ఇప్పుడు ఈ స్టెంటింగ్ అనే ప్రొసీజర్ ఎవరికి యూజ్ చేస్తామంటే ఎవరికైతే హార్ట్ అటాక్ వస్తుందో, ఎవరికైతే కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అని అంటాము. దీంట్లో టైప్స్ ఉంటాయి, అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని అంటారు, లేకపోతే అన్స్టేబుల్ యాంజైనా, ఎన్స్టెమీ అని మల్టిపుల్ డిసీజెస్ ఉంటాయి. ఆ డిసీజెస్కి ఫస్ట్ యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ వేయొచ్చా లేదా చెక్ చేసి దాని తర్వాత మనం చెప్తాం, అంటే లైక్ ఈ పేషెంట్కి స్టెంట్స్ పడతాయి, లేకపోతే సింగిల్ స్టెంట్ డబుల్ స్టెంట్ అనేది అప్పుడు చెప్తాం. సో మొత్తం హార్ట్ అండ్ వాస్కులర్ డిసీజెస్లో అండి there are multiple stents. అంటే ఇప్పుడు మనం హార్ట్కి వేసే స్టెంట్ని కొరోనరీ ఆర్టరీ స్టెంటింగ్ అంటాము. బ్రెయిన్కి తీసుకుపోయే బ్లడ్ వెజల్ ఉంటుంది కెరోటిడ్ ఆర్టరీ అని, దాన్ని కెరోటిడ్ ఆర్టరీ స్టెంటింగ్ అంటాము. కిడ్నీకి తీసుకుపోయే బ్లడ్ వెజల్ ఉంటుంది, దాన్ని రీనల్ ఆర్టరీ స్టెంటింగ్ అంటాము. అట్లా కాళ్ళకి తీసుకుపోయే ఫెమరల్ ఆర్టరీ అంటారు, దానికి స్టెంట్ వేస్తే దానికి ఫెమరల్ ఆర్టరీ స్టెంటింగ్ అంటాము. అయోటా అని ఉంటుంది, దానికి కూడా స్టెంట్స్ వేస్తాము. సో మల్టిపుల్ వేరియస్ మెడికల్ కండిషన్స్లో మనం స్టెంటింగ్ అనే ప్రొసీజర్ని యూజ్ చేస్తాము. దాంట్లో హార్ట్లో ప్రిడామినెంట్గా యూజ్ చేసేదాన్ని కొరోనరీ ఆర్టరీ స్టెంటింగ్ అంటాము. ఇప్పుడు ఈ కొరోనరీ ఆర్టరీ స్టెంట్లో కూడా మల్టిపుల్ రకాలు ఉంటాయి. ఆ రకాలు ఎందుకు వచ్చాయి అనేది ఇది మనం 1977 నుంచి వెళ్ళాలి. అక్కడ ఫస్ట్ ఏం చేశారంటే వైర్ పంపించి బెలూన్ చేసి చూశారు. చూసిన తర్వాత అది ఆగుతుందా లేదా అనేది, ఆ కొలెస్ట్రాల్ ఏదైతే ఫామ్ అయిందో దాన్ని బ్రేక్ చేసి చూశారు. కానీ ఈ వెజల్ అక్యూట్ వెజల్ క్లోజర్ అంటే రీకాల్ అయిపోయి క్లోజ్ అయిపోతుంది. దాన్ని ప్రివెంట్ చేయడం కోసం 1987లో మెటల్ పెట్టారు. ఆ మెటల్ పెట్టడం అనేది స్టార్ట్ అయింది. దాన్ని ఇంకొక 7 to 10 years తర్వాత అప్రూవల్ ఇచ్చింది. అంటే అన్ని మెడికల్ కౌన్సిల్స్ అప్రూవ్ చేశాయి, ఓకే ఈ ప్రొసీజర్ వ్యాలిడ్, దీన్ని చేసుకోవచ్చు అని. సో కానీ ఫస్ట్ పెట్టిన స్టెంట్ ఏమంటారంటే బేర్ మెటల్ స్టెంట్ అంటారు. అంటే ఓన్లీ మెటలే ఉండేది. ఆ మెటల్ తర్వాత పేషెంట్ కాంప్లికేషన్స్ రావడం మొదలైంది. ఎలా అంటే స్టెంట్ థ్రాంబోసిస్. ఆ వేసిన స్టెంట్ అనేది ఫారెన్ మెటీరియల్ కాబట్టి అది మన బ్లడ్ పార్టికల్స్ని అట్రాక్ట్ చేయడం మొదలుపెట్టింది. అది మొదలు పెట్టడం వల్ల అక్యూట్ స్టెంట్ థ్రాంబోసిస్ అనేది అవ్వడం స్టార్ట్ అయింది. ఈ acute stent thrombosis, in stent restenosis అనే కాంప్లికేషన్స్ ని ప్రివెంట్ చేయడం కోసము స్టెంట్ మీద పూత అంటే డ్రగ్ పెట్టడం మొదలు పెట్టారు. దీన్ని మనము డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అనడం మొదలు పెట్టాము. ఇప్పుడు ఈ డ్రగ్ ఈ స్టెంట్ మీద ఆగాలి అని అంటే there has to be something కదా, ఆ సంథింగ్ is polymer. ఇప్పుడు ఈ పాలిమర్ ఈ స్టెంట్ మీద హోల్డ్ చేయడం వల్ల మనకి ఆ డ్రగ్ అనేది అక్కడ దాకా తీసుకెళ్తున్నాం. ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లేదాకా డ్రగ్ ఆగాలి అని అంటే something has to hold.
ఈ పాలిమర్ అనేది is causing reactions అని తర్వాత మనకు అర్థమైంది. ఎందుకు అంటే ఈ డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ పెట్టిన తర్వాత కూడా పేషెంట్స్కి కాంప్లికేషన్స్ రావడం, వేరే వేరే కాంప్లికేషన్స్ రావడం మొదలైంది. దాన్ని ప్రివెంట్ చేయడం కోసం ఇప్పుడు కరెంట్గా ఏం యూజ్ చేస్తున్నామంటే పాలిమర్ ఫ్రీ స్టెంట్స్ యూజ్ చేస్తాము, లేకపోతే బయో రీఅబ్జార్బబుల్ పాలిమర్, అంటే ఆ పాలిమర్ టెంపరీగా కొంచెం సేపే ఉండి రీఅబ్జార్బ్ అయిపోతుంది. సో అందుకనే ఇప్పుడు అసలు ఈ కరెంట్ కంటెంపరీ ఎరాలో మనకి కాంప్లికేషన్స్ అనేవి చాలా తక్కువ స్టెంట్ వేయడం వల్ల. స్టెంటింగ్ అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదండి. ఆల్రెడీ బ్లాకేజ్ని మనం ఓపెన్ చేస్తున్నాము. వేరే వెజల్లో బ్లాకేజ్ రాదు అని మనం చెప్పలేము. ఆ వేసిన స్టెంట్ని మీరు మెడికేషన్స్ కనుక యూజ్ చేయకపోతే మళ్ళీ అది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది డిపెండ్స్ అపాన్ మన ప్రజెంటేషన్ అండి. ఇప్పుడు సింపుల్ పీటీసీఏ ఉందనుకోండి, అంటే సింపుల్ స్టెంటింగ్ ఉందనుకోండి, ఇమీడియట్లీ నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేస్తాము. అదే కాంప్లెక్స్ స్టెంటింగ్ అనుకోండి, ఆ ప్రజెంటేషన్ని బట్టి డిపెండ్ అవుతుంది. అంటే పేషెంట్ కార్డియోజెనిక్ షాక్లో, అంటే పల్స్ లేకుండా చల్లగా అయిపోయి స్వెట్టింగ్తో మీ ఎమర్జెన్సీకి వచ్చారనుకోండి, ఆ పేషెంట్కి అట్లీస్ట్ 1 వీక్ దాకా టైం పడుతుంది. ఎందుకంటే ఆయన స్టెబిలైజ్ చేయాలి ఫస్ట్. అట్లా ఎందుకు అవుతారని అంటే హార్ట్ అనేది ఒక పంపింగ్ ఆర్గాన్, ఇది కంటిన్యూస్గా మన బాడీకి పంప్ చేయాలి బ్లడ్. అలా బ్లడ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఒక పార్ట్ ఆఫ్ ఆర్గాన్ హార్ట్ ఆగిపోయింది అనుకోండి పంపింగ్, సో అప్పుడు మిగతా ఆర్గాన్ ఏ షాక్లోకి వెళ్ళిపోతుంది, అంటే లైక్ దానికి ట్రెమెండస్ వర్క్ లోడ్ పెరిగిపోయింది. సో అప్పుడు ఏమవుతుందంటే బాడీ నీడ్స్కి మీ కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది, మీ కాళ్ళలో బ్లడ్ సప్లై ఆగిపోతుంది, మీరు కొంచెం కాన్షియస్నెస్ లూజ్ అవుతారు, లంగ్స్లో బ్లడ్ ఫ్లూయిడ్ అక్యుములేట్ అవుతుంది. సో ఇమీడియట్లీ ఆ పేషెంట్ని స్టెంటింగ్ వేయము, ఫస్ట్ ఆ పేషెంట్ని స్టెబిలైజ్ చేస్తాము. స్టెబిలైజ్ చేయడానికి 3 to 4 days పడుతుంది. దాని తర్వాత next we put stent. Stent వేసిన తర్వాత పేషెంట్ని మళ్ళీ another 1 or 2 days observe చేసి ఏమి కాంప్లికేషన్స్ రావట్లేదు అంటే then we will discharge. Simple స్టెంటింగ్కి usually ఏమి కాంప్లికేషన్స్ ఉండవు. కాంప్లెక్స్ స్టెంటింగ్కి అంతకుముందు సిగ్నిఫికెంట్ కాంప్లికేషన్స్ ఉండేవి. ఎందుకు అని అంటే లైక్ మనకి ఇమేజింగ్ అనేది అంత అవైలబిలిటీలో లేకుంటుండే. ఇప్పుడు ఇమేజింగ్ అనేది ఏంటి అంటే intravascular ultrasound, optical coherence tomography అని రెండు ఇమేజింగ్స్ ఉంటాయి, కెమెరాస్ ఉంటాయి. ఆ కెమెరాస్ యూజ్ చేయడం వల్ల మనం కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కూడా చాలా సింపుల్గా చేసేస్తున్నాము this contemporary ఎరాలో. స్టెంటింగ్ అనేది only coronary artery disease blockages ఉంటే మాత్రమే, అంటే గుండెకి సంబంధించిన బ్లడ్ సప్లై ని కొరోనరీ ఆర్టరీస్ అంటాము. ఇప్పుడు మన చేతికి ఎట్లయితే బ్లడ్ వెళ్తుందో గుండెకి కూడా బ్లడ్ అవసరము దాని ఫంక్షనింగ్కి. ఆ బ్లడ్ వెజల్స్ని మనం కొరోనరీ ఆర్టరీస్ అంటాము. ఇప్పుడు ఆ కొరోనరీ ఆర్టరీస్లో ఏదైనా బ్లాకేజ్ ఉందనుకోండి, దాన్ని ఓపెన్ చేసే ప్రొసీజర్ని మాత్రమే స్టెంట్ అంటాము. అది కాకుండా హార్ట్లో చాలా డిసీజెస్ ఉంటాయి, లైక్ మీకు హార్ట్ ఫెయిల్యూర్ అంటాము, లైక్ చాలా ఉంటాయి, pace makers, complete heart blocks అని అంటాము, లైక్ సిఆర్టీస్ అని అంటాము, CRTD, CRTP, ICDs, dual chamber pacemakers, multiple diseases ఉంటాయి. స్టెంటింగ్ అనేది ఓన్లీ ఒక్క డిసీజ్కి సంబంధించిన ప్రొసీజర్ మాత్రమే. రిమైనింగ్ అన్ని డిసీజెస్కి కూడా మనం స్టెంటింగ్ వెయ్యము.
స్టెంటింగ్ కాకుండా మన దగ్గర బైపాస్ సర్జరీ అనేది వేరే ఇంకొక ఆప్షన్ ఉంటుందండి. ఒకవేళ కాంప్లెక్స్ డిసీజెస్ ఉందనుకోండి, మనం స్టెంట్ వేయలేము అన్నప్పుడు మనం బైపాస్ని ఆప్ట్ చేస్తాము. బైపాస్ అంటే నార్మల్ పాత్వేకి ఏదైతే బ్లడ్ వెళ్తుందో దాన్ని బైపాస్ చేసి మనం అయోటా అనే బ్లడ్ వెజల్ దగ్గర నుంచి డిస్టల్గా ఒక కనెక్షన్ ప్లేస్ చేస్తున్నాము. దీంట్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. అంతకుముందు బైపాస్ ఏంటంటే మొత్తం ఓపెన్ హార్ట్ చేసేవాళ్ళు ఇలా కట్ చేసి. ఇప్పుడు ఏంటంటే మినిమల్ ఇన్వేజివ్ అంటే చిన్న ఇన్సిషన్స్తో కూడా చేస్తున్నారు. దాన్ని మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీస్ అని అంటారు. ఇప్పుడు దాంట్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. స్టెంటింగ్ అనేది లైక్ సింపుల్ అండ్ కాంప్లెక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఆల్సో ఆ యూసేజ్ ఆఫ్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ మీద ఉంటుందండి. అంటే ఇప్పుడు మీరు ఆ కెమెరాస్ వాడి యూజ్ చేస్తే కాంప్లికేషన్ రేట్స్ అనేవి అబ్సల్యూట్లీ నిల్ అండి. అంటే దాన్ని మళ్ళీ రీడూయింగ్స్ అనేవి అలాంటివి మన అవసరం లేదు మనకి. ఎందుకంటే మనం ఆన్ the టేబులే చెక్ చేసుకుంటాము, ఆ స్టెంట్ ఎంత ఉంది, స్టెంట్ మంచిగా ఓపెన్ అయిందా లేదా, ఓపెన్ అయిన తర్వాత ఏమైనా సరౌండింగ్లో ఏదైనా కాంప్లికేషన్స్ క్రియేట్ చేసిందా లేదా అనేది. ఇక్కడ అన్లెస్ అదర్వైజ్ మీకు కొత్త హార్ట్ అటాక్ వచ్చి రావడం కానీ, లేకపోతే మీరు టాబ్లెట్స్ ఆపేయడం వల్ల కానీ ఇటువంటి ఏమైనా జరిగితే తప్ప అదర్వైజ్ పర్సే ప్రొసీజర్ వల్ల అయితే ఏం కాంప్లికేషన్స్ ఉండవు. స్టెంట్ ఒకసారి వేసింది, ఇది ఫారెన్ మెటీరియల్ మీ బాడీలోనే ఉండిపోతుంది. అది అక్కడి నుంచి బయటికి రాదు, అది డిజాల్వ్ అవ్వదు. అది ఒక మెటల్, అది మీ ఆర్టరీకి ఇట్లా అటాచ్ అయి ఉంటుంది. దాని మీద ఎండోథీలియం అనే ఒక లేయర్ వచ్చేస్తుంది మీకు దాని తర్వాత. So basically it stays with you, అంటే మీతోనే ఉంటుంది అది. అది అబ్జర్వ్ అయిపోదు. లైక్ మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఒక మనం స్టెంటింగ్ చేసే ప్రొసీజర్ని క్యాత్ ల్యాబ్ అని అంటాము. ఆ సీఎం కింద ప్లేస్ చేసి చూస్తే తెలిసిపోతుంది ఆల్రెడీ. వాడతారు, ఆర్టరీస్లో వాడతారు, వెయిన్స్లో వాడతారు. మన హార్ట్ దగ్గర నుంచి ఏ ఆర్గాన్కి అయితే బ్లడ్ వెళ్తుందో దాన్ని ఆర్టరీస్ అంటారు. బ్రెయిన్కి తీసుకుపోయే బ్లడ్ వెజల్స్ని కెరోటిడ్ ఆర్టరీస్ అంటారు. రొటీన్గా చేస్తూనే ఉంటాము కెరోటిడ్ ఆర్టరీ స్టెంటింగ్ అని. అంటే పక్షవాతంతో వచ్చిన పేషెంట్స్కి మామూలుగా యాంజియోగ్రామ్ చేసి చూస్తాము, దాన్ని కెరోటిడ్ యాంజియోగ్రామ్ అంటాము. దాంట్లో బ్లాకేజ్ ఉంటే we put stent there. అట్లనే మనం కిడ్నీకి తీసుకుపోయే బ్లడ్ వెజల్స్ని రీనల్ ఆర్టరీస్ అంటాము. అక్కడ బ్లాకేజ్ ఉన్నా కానీ మనం అక్కడ కూడా పెడతాము. అండ్ అయోటా అంటే ఇప్పుడు మన బాడీ అంతా ఆర్గాన్కి తీసుకుపోయే బ్లడ్ వెజల్ని అయోటా అంటాము. ఆ అయోటాలో బ్లాకేజ్, కోయాక్టేషన్ ఆఫ్ అయోటా ఉన్నా, లేకపోతే డిసెక్షన్ ఉన్నా, అయోటిక్ అన్యూరిజం ఉన్నా కానీ అక్కడ కూడా స్టెంట్స్ పెడతాము. మన కాళ్ళకి తీసుకుపోయే బ్లడ్ వెజల్స్ని ఫెమరల్ ఆర్టరీస్ అంటారు. ఇక్కడ బ్లాకేజెస్ ఉన్నా కానీ స్టెంట్స్ పెడతాము. స్టెంట్ మీరు డాక్టర్ చెప్పిన విధంగా మెడికేషన్స్ వాడుకుంటే మీకేం ప్రాబ్లం ఉండదండి. Like it's very easy. Like మీరు అదే చెప్పిన మెడికేషన్స్ ఫాలో అయ్యి, డైట్ ఫాలో అయ్యి, రెగ్యులర్గా మీరు చెప్పిన ఫాలోఅప్స్కు విజిట్ అయితే మీకేమీ ప్రాబ్లం ఉండదు. Nothing needs to be worried. అదే మీరు సమ్ టైమ్స్ ఇప్పుడు కొంతమంది పేషెంట్స్ ఏమంటే ఒకటే టాబ్లెట్ అయిపోయింది, రేపు మార్నింగ్ వెళ్ళి తీసుకుంటాను, అట్లా డోసెస్ స్కిప్ చేస్తూ ఉంటారు. Please don't do that. ఎందుకంటే ఆ పాలిమర్ అనేది ఎలర్జిక్ రియాక్షన్ ఎంత ఫాస్ట్గా ఎలిసిట్ చేస్తుంది రియాక్షన్ అనేది మనకు తెలియదు. అంటే ఆ అట్రాక్షన్ వల్ల కాంప్లికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. సో ఎప్పుడు నో చెప్పేదాకా, డాక్టర్ నో చెప్పేదాకా ఎస్పెషల్లీ మీరు ఖచ్చితంగా అది వాడాల్సిందే. లేదు, స్టెంట్ అనేది మనం లోకల్ ఎనస్థీషియాలో చేస్తాము. పేషెంట్ లేచే ఉంటాడు, మనం చూస్తూ ఉంటారు, మాతో మాట్లాడుతూ ఉంటారు. ప్రొసీజర్ టైం అనేది మీకు ఒకటి హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, కొన్ని వన్ అవర్ పడుతుంది. డిపెండ్స్ అపాన్ సింపుల్ పీటీసీ అయినా కాంప్లెక్స్ పీటీసీ అయినా అని. సో దాని మీద బేస్ చేసుకుని ఉంటుంది. బట్ పెయిన్ అనేది అస్సలు ఉండదు. ఇక్కడ లోకల్ ఇస్తాము, రేడియల్ ఆర్టరీ ఇంటర్వెన్షన్ అయితే ఇక్కడ లోకల్ ఇచ్చి చేస్తాము. అదే కాల్ నుంచి అయితే మనం ఫిమరల్ ఆర్టరీ అంటాము, అక్కడ వేరే లోకల్. లోకల్ అనేది ఏంటంటే ఒక చిన్న ఎనస్థీషియా, అంటే చిన్న మత్తు సూది, అక్కడ లోకల్ మాత్రమే ఇస్తాము. పేషెంట్ కాన్షియస్ ఉంటాడు, మనతో మాట్లాడుతూ ఉంటాడు. యూజువల్ మీ ప్రజెంటేషన్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఒకవేళ పేషెంట్ సింపుల్ చెస్ట్ పెయిన్తో వచ్చారు, సింపుల్ యాంజియోప్లాస్టీ అయింది అనుకోండి, నెక్స్ట్ డేనే వెళ్ళి తన వర్క్స్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో జాబ్ ప్రొఫైల్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీది heavy lifting job, like if you're body builder or if boxer or if you're athlete, so మీకు కొంచెం టైం పడుతుంది. Because the heart అనేది రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. Because it's continuous organ, దానికి బ్లడ్ సప్లై తగ్గింది అండ్ రీగెయిన్ యాక్టివిటీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అదే మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లేకపోతే మీరు మాలిక డాక్టర్ లాగా అంటే, which doesn't have any significant exertion, you can go next day వెళ్ళి మనం జాబ్లో జాయిన్ అవ్వచ్చు. చేయవచ్చు. డయాబెటీస్కి, కిడ్నీ డిసీజ్కి, లివర్ డిసీజ్కి, లైక్ ఏ డిసీజ్ ఉన్న పేషెంట్ కైనా కానీ స్టెంటింగ్ వేసుకోవచ్చు. ఆ ఇమేజింగ్ ఇప్పుడు మనకి కరెంట్లీ అవైలబుల్ ఉన్న టెక్నాలజీ ద్వారా we can successfully do it for any patient. Age అసలు మనకి లిమిటేషనే కాదండి, ఏ ఏజ్ గ్రూప్కైనా మనం వేసుకోవచ్చు స్టెంటింగ్ అనేది. లైక్ మనం ఇక్కడ 100 ఇయర్స్కి కూడా వేసాము, 19 ఇయర్స్ వాళ్ళకి కూడా వేసాము. So it all depends like patient ప్రజెంటేషన్ని బట్టి. But age per se is not in contraindication. అంటే ఏజ్ ఇప్పుడు మాకు 8 ఇయర్స్ ఉంది కదా, తట్టుకుంటారా లేదా అనేది అసలు క్రైటీరియానే కాదు. ఎందుకంటే లోకల్లో ఇస్తున్నాము మనం, ఎనస్థీషియా ఏమి ఇవ్వట్లేదు. ఇక్కడ పేషెంట్ ఫిజియాలజీని మనం డిస్టర్బ్ చేయట్లేదు. పేషెంట్ నార్మల్ హార్ట్ పంపింగ్ జరుగుతూనే ఉంది, బ్రెయిన్ యాక్షన్ జరుగుతూనే ఉంది, కిడ్నీ యాక్షన్ జరుగుతూనే ఉన్నాయి. దాని మీద we're doing it. Follow up, initial follow up అండి వన్ వీక్ తర్వాత రమ్మంటాము యూజువల్లీ. ఎందుకంటే చాలా డౌట్స్ వస్తాయి. నేను వాక్ చేయొచ్చా, బోర్లో పడుకోవచ్చా, స్టెప్స్ ఎక్కొచ్చా, వెయిట్ లిఫ్ట్ చేయొచ్చా, అది తినొచ్చా, ఇది తినొచ్చా, ఆయిల్ ఎంత తినాలి, ఇవన్నీ డౌట్స్ వస్తాయి. సో యూజువల్లీ what మేమేం చెప్తాము పేషెంట్స్కి అంటే, మొత్తం రాసుకోండి ఒక డైరీలో. వన్ వీక్లో రాసుకున్న తర్వాత వన్ వీక్ తర్వాత పిలుస్తాము. దాని తర్వాత ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి రమ్మంటాము టిల్ వన్ ఇయర్. వన్ ఇయర్ తర్వాత every 6 months or every one yearly, depending upon the presentation of the patient. ఇప్పుడు పేషెంట్కి ఏం కంప్లైంట్స్ లేవు, కంఫర్టబుల్గా ఉన్నారు అనుకోండి, we call him every 6 monthly. First one year దాకా రెగ్యులర్ ఫాలో అప్ అవసరము. దాని తర్వాత పేషెంట్ టు పేషెంట్ మనం మార్చి పిలుస్తూ ఉంటాం.
Stenting వేసిన తర్వాత మీరు టాబ్లెట్స్ కంటిన్యూస్గా వాడితే, డాక్టర్ చెప్పినట్టు వాడితే దానంతటా అదైతే బ్లాక్ అవ్వదండి. లైక్ ఒకవేళ మీరు మెడికేషన్ ఆపేసినా, లేకపోతే మీరు స్మోక్ చేసినా, మీరు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసినా, మీరు లైక్ ఎక్సెసివ్ స్ట్రెస్ తీసుకున్న, excessive stress in the form of ఏంటంటే లైక్ కొంతమంది నైట్ వర్కర్స్ ఉంటారు, like significantly we wanted them to have good proper sleep. ఎందుకంటే ప్రాపర్ స్లీప్ లేకపోతే మీకు స్ట్రెస్ ఫ్యాక్టర్స్ పెరిగిపోతాయి. మీ డైటరీ ఫ్యాక్టర్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. మీరు ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఎక్కువ రెడ్ మీట్ కానీ, అలాంటి హై రిస్క్ బిహేవియర్ ఉన్న పేషెంట్స్కి మాత్రం అగైన్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. మనం వేసిన స్టెంట్లు రాకపోయినా కానీ పక్కనున్న బ్లడ్ వెజల్స్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేదు, స్టెంటింగ్ ద్వారా హార్ట్ అటాక్ని నివారించడం కాదు, హార్ట్ అటాక్ రావడానికి ఇది ఒక సొల్యూషన్. అంటే మీకు ఆల్రెడీ హార్ట్ డిసీజ్ ఉంది, దానికి మనం సొల్యూషన్ని స్టెంటింగ్ అనే ప్రొసీజర్ అంటాము. It depends, మీరు సింపుల్ పీటీసీఏ చేయించుకుంటున్నారా, కాంప్లెక్స్ పీటీసీఏ చేయించుకుంటున్నారా అని. సింపుల్ పీటీసీఏలో సింగిల్ స్టెంట్ అయితే యూజువల్లీ 2 to 3 lakhs మధ్యలో అయిపోతుంది. ఒకవేళ కాంప్లెక్స్ పీటీసీఏ చేస్తున్నారంటే దానికి imaging and ablation, debulking methods ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ కొలెస్ట్రాల్ మీద కాల్షియం వచ్చి చేరుతుంది, ఆ కాల్షియంని మనం డీబల్క్ చేయాలి, తీసేయాలి అని అంటే డ్రిల్లింగ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి మన దగ్గర. రోటా అబ్లేషన్ అని, ఆర్బిటల్ ఎథరెక్టమీ అని, ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అని కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అవి యూజ్ చేసినా కాస్ట్ సిగ్నిఫికెంట్గా పెరిగిపోతుంది. అండ్ ఆల్సో మీ ప్రజెంటేషన్ని బట్టి కూడా మారుతుంది. అంటే పేషెంట్ ఒకవేళ కార్డియోజెనిక్ షాక్లో, అంటే బీపీ లేక పల్స్ లేక వచ్చి హాస్పిటల్లో వచ్చారనుకోండి, వాళ్ళకి మెకానికల్ సర్క్యులేటరీ సపోర్ట్ సిస్టమ్ అని పెట్టాలి. These significantly costly ఉంటాయి ఇవి. సో మీ ప్రజెంటేషన్ని బట్టి మనకి మారిపోతూ ఉంటుంది. సో రెగ్యులర్ అంటే మీరు మీ బాడీని కొంచెం కంప్లైంట్ ఇచ్చినా కానీ come and meet a cardiologist. Just ఒకసారి ప్రొఫైలాక్టికలీ చూపించుకోండి. Especially above 40 years. Above 40 years ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుంటే లైక్ ఆ ప్రజెంటేషన్ రాకుండా ఉంటుంది. అంటే మనం ఎర్లీ స్టేజ్లోనే we can pick it up. Thank you.